Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఇష్మాయేలు పుట్టినప్పుడు అబ్రాము వయస్సు ఎంత? ఆప్షన్ ఏ ఎనభై ఆరు సంవత్సరములు, ఆప్షన్ బి డెబ్బై ఐదు సంవత్సరములు, ఆప్షన్ సి తొంభై తొమ్మిది సంవత్సరములు, ఆప్షన్ డి అరవై ఎనిమిది సంవత్సరములు. సరి అయిన జవాబు ఎనభై ఆరు సంవత్సరములు. హాగరు అబ్రామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రాము ఎనిమిది ఆరు ఏండ్లవాడు. ఇది ఆదికాండము పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. Have a nice day.